Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? సో నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు చాలా స్పెషల్ కదా, వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు కదా. సో ఎప్పుడు మీరు ఇలాగే ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉండాలండి. సో పూజ అనగానే మనకు గుర్తుకొచ్చేది సేమియా పాయసము, బెల్లం అన్నము, ఏదైనా స్వీట్ చేయాలి అనిపిస్తుంది. సో అలాంటప్పుడు త్వరగా అయ్యే స్వీట్ అంటూ ఉంటే సేమియా పాయసం కదా. మరి ఈ సేమియా పాయసం ఎలా చేయాలో, ఇందులో ఏమేమి వేయాలో ప్రతిదీ మీకు చెప్తాను. మీకు తెలిసే ఉండొచ్చు, కాకపోతే నా స్టైల్లో ఎలా చేస్తానో మీకు చూపిద్దామని చిన్న వీడియో అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందన్నమాట. సో దీనికోసం అయితే ముందు ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా వేయించుకోవాలి. కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలన్నమాట. కొంచెం స్లిమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేకపోతే పప్పులన్నీ మాడిపోతాయి అన్నమాట. సో ఫైనల్గా ఇలాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి కొద్దిగా ఇంకాస్త నెయ్యి వేసుకొని అందులోకి ఒక కప్పు వరకు సేమియాలు కూడా వేసుకొని వీటిని కూడా కాస్త కలర్ మారే వరకు తిప్పుతూ తిప్పుతూ వేయించుకోండి. దీన్ని కూడా మంట స్లిమ్లో పెట్టుకొని వేయించుకోండి, మాడిపోతే అస్సలు బాగోదు. సో ఇలాగా ఫ్రై చేస్తూ చేస్తూ కలర్ కాస్తగా మారే వరకు వెయిట్ చేయండి. సో తర్వాత వీటిలోనే ఒక మూడు కప్పుల వరకు వాటర్ అయితే పోసుకోవాలి. డైరెక్ట్గా ఫస్ట్ ఎప్పుడు పాలు పోయకండి, పాలు పోస్తే మొత్తం పగిలిపోయి సేమియా అస్సలు కాదండి, చాలా వరకు చెడిపోతుందన్నమాట. సో ఈ వాటర్లోనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలాగా ఉడికిపోవాలన్నమాట. మ్యాక్సిమం మనకు సేమియా కావడానికి కరెక్ట్గా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా పడుతుందన్నమాట. సో ఇందులోకి కొద్దిగా ఉడికిపోయినాయి ఆల్రెడీ. సో ఇందులోకి మూడు కప్పుల వరకు పాలైతే పోసుకోవాలన్నమాట. సో ఇందులోకి కావలసినన్ని పాలు లేదా మూడు కప్పుల పాలు అని చెప్పాను కదా. సో పాలైతే పోసుకొని మంచిగా కలిపేసుకోండి. ఆల్మోస్ట్ మనకు సెవెంటీ పర్సెంట్ అయితే సేమియా ఉడికిపోయిందండి. తర్వాత రుచికి సరిపడా, అంటే మీరు ఎంత స్వీట్ తింటారో అంత చక్కెర కూడా వేసుకొని మరొకసారి అంతా కలిపేసుకోండి. ఉడుకుతున్నప్పుడే కొద్దిగా ఇలాచీలు బాగా దంచేసుకొని వేసుకోండి. సో మంచిగా కలిపేసుకోండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకు మంచిగా ఇలా బాయిల్ అవుతుందన్నమాట. అప్పుడు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఇలా బాగా ఉడికించుకున్నట్లయితే మనకు వేడివేడిగా సేమియా రెడీ. సో మా పిల్లలైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటున్నారండి. సో ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది. మెయిన్గా మా పిల్లల కోసమే చేశానని చెప్పాను కదండి. సో ఇది మా కన్నిగాడు అనమాట. మా కన్నిగాని కూడా వేసి ఇచ్చిన, వాడికి చాలా ఇష్టం స్వీట్ అంటే. తినడానికి రాకపోయినా కానీ ట్రై చేస్తుండనమాట మా కన్నయ్య అయితే. సో తినైతే మా పెద్ద పాప లక్కీ, తనకైతే చాలా ఇష్టం అనమాట సేమియా. సో ఇది జున్ను మా రెండో పాప అనమాట.
ఈమె కూడా చాలా ఇష్టము. పొద్దున్నుంచి అడుగుతుంది చేస్తా చేస్తా అని చెప్పిన ఎట్టకేలకు ఇప్పుడు అయిందనమాట. సో తనైతే వర్షిణి అనమాట, తను కూడా బాగుందని చెప్పింది. సో ఫైనల్గా మెయిన్గా నేను పిల్లల కోసమే చేశానండి పాయసం అయితే. నిజంగా చెప్తున్నాను, నాకు వచ్చినంత వరకైతే నేను చేశాను, చాలా బాగుంది. ఎవరి వంటకు వాళ్ళే రాజులు రాణులు కదా, ఏమంటారు? మరి వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను friends, bye bye, thank you.